హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవాతి దేవుడు మనలందరినీ కూడా సజీవులుగా ఉంచి పునరుత్థాన దినంలో ప్రవేశపెట్టిన దాన్ని బట్టి ప్రభువుని స్తుతించాలి. ఈ దినం మందిరాలకు వెళ్ళడానికి అందరూ కూడా సిద్ధపడాలి. కుటుంబ సమేతంగా త్వరపడి ఆయన మందిరంలోకి వచ్చి ఆశీర్వదించబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, రెండో దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాలు మాటలు మనం విందాము. మరి కీర్తన గ్రంథం ఎనభై నాలుగో అధ్యాయం ఐదో వచనం చూస్తే, నీ వలన బలము నొందు మనుష్యులు ధన్యులు. Psalms eighty four five, blessed is the man whose strength is in you. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, మరి ఈ మాట మనం చూస్తూ ఉంటే ప్రభు వలన, ఆయన వలన బలమునందు మనుషులు ధన్యులు అంటే ఆనంద జీవులు, సంతోషించేవారు అని అర్థం. దేవుని వలన, దేవుని బలం వలన మనం సంతోషించాలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పిల్లరా, ఇశ్రాయేలు ప్రజల గురించి ఈ మాటలు చెప్పబడుతున్నాయి. వాస్తవానికి మరి ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేము పట్టణంలో ప్రభువును సేవించటానికి, మరి వారి పండగ దినాలలో పండుగలు ఆచరించడానికి సంవత్సరానికి మూడు సార్లు ఆ కొండ మీద కట్టబడిన ఆ పట్టణానికి వెళ్ళి ప్రభువుని సేవించి ఆరాధించి వస్తూ ఉంటారు. మరి క్రిందనున్న వారు పైకి ఎక్కాలంటే చాలా ప్రయాస కావాలి, అది శారీరక బలం కావాలి, ఆత్మస్థైర్యం కావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రభువుని సేవించడానికి వెళతా ఉన్న వారు ఏదో మొక్కుబడిగా వెళితే కుదరదు కదా, మనపూర్వకంగా వెళ్ళాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే నీ వలన బలమునందు మనుషులు ధన్యులు అంటే ఆ ప్రయాసంతటిని భరించుకుంటూ మరి దేవుని బలాన్ని పొందుకుంటూ దేవుని కొరకు బయలుదేరి వెళ్తున్న మీరు ధన్యులని ఇక్కడ అర్థమై ఉంటుంది. ప్రియులరా, మన విశ్వాస జీవితంలో కూడా మనము ప్రభు యొక్క సన్నిధానానికి చేరడానికి, ప్రభు మనకు ఏర్పాటు చేసిన ఆ పరమ కానానుకు, ఆ యెరూషలేము పట్టణంకు, నూతన యెరూషలేములో మనం నిత్యము నివాసం ఉండడానికి ఇక్కడే ప్రయాసపడాలి. ప్రభు ఇచ్చే బలాన్ని మనము పొందుకుని ఆయన బలం చేత మనము ముందుకు నడవాలండి. మరి కీర్తన గ్రంథంలో పద్దెనిమిదవ అధ్యాయంలో యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్పి భక్తుడు అంటూ ఉంటాడు. అంటే దేవుని ప్రేమించాలి, ఆయన బలాన్ని ప్రేమించాలి. ప్రియ దేవుని ఆయన మనకి శక్తి సామర్థ్యాలను అనుగ్రహిస్తాడు. అంటే ఆయన ప్రేమించడం అంటే, ఆయన బలాన్ని ప్రేమించడం అంటే ప్రభువునే ప్రేమించడం అండి. ప్రభు మనకిచ్చే ఆ ధైర్యం చేత మనం అన్నిటినీ కూడా జయించగలుగుతూ ముందుకి వెళ్ళగలుగుతాం. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు అంటాం. ప్రభు మనకిచ్చే బలాన్ని, ప్రభు మనకిచ్చే సామర్థ్యాన్ని మనము పొందుకొని దేవునిలో ముందుకు కొనసాగాలండి. నీతి, న్యాయం, యథార్థత కలిగి జీవించాలండి. ప్రభుకు మాదిరికరమైన పిల్లలంగా మనము బ్రతకాలి అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను. విశ్వాసులమైన మనము ఈ లోక యాత్రలో ఉన్నాం. ఇది ఒక యాత్ర అండి, ఇది ఒక ప్రయాణం మాత్రమే ఈ జీవనము. ఒకానొక దినాన మనం గమ్యం చేరవలసిన స్థలం ఒకటి ఉంది. దాని కొరకు మనము ఎదురు చూస్తూ బలం పొందుకోవాలి, ధన్యుల జాబితాలో ఉండాలి అని చెప్పి తెలియచేస్తున్నాను. ఆ అందుకు కోసము కావలసిన బలాన్ని, సామర్థ్యాన్ని ప్రభు మాత్రమే మనకు అనుగ్రహిస్తారండి. నీ వలన బలము నొందు మనుష్యులు ధన్యులు, వారు నీ వలన బలము నొంది ఆనందంగా జీవిస్తారు, సంతోషంగా జీవిస్తారని అర్థం. ఈ రోజున ఈ మాటలు వింటున్న మీరు ఈ మాట మరి వాగ్దానంగా మనం స్వీకరించి, ప్రభువా నీ బలాన్ని నాకు ప్రసాదించు, నీ సామర్థ్యాన్ని నాకు ప్రసాదించు, నీ యందు నిత్యము సంతోషించడానికి, ఆనందించడానికి సహాయం చేయి, ధన్యుల జాబితాలో నీవు నన్ను ఉంచని చెప్పి ప్రభు సన్నిధిలో అడిగి పొందుకుందాము. అలాంటి భాగ్యం చేత ప్రభు మనల్ని నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నేను బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు మరి ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగు వచనం, నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ ప్రభు ఏ మాట అయితే సెలవిస్తున్నాడో అది నెరవేర్చే దినము, ఆ కాలం, ఆ సమయము ప్రభు స్వాధీనం ఉందో అది వస్తూ ఉందట, మరి సిద్ధంగా ఉందట. గొప్ప వాగ్దానం కదా, స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు ప్రభు. నాయన, నీ ప్రియబిడలముగా తండ్రి నీ సన్నిధిలో ప్రభు ఈ రీతిగా ఉండి నాయన నిన్ను స్తుతించే భాగ్యం దయచేవు నాయన, దయచేసావు ప్రభా, నీకు స్తోత్రం నాయన. నీ మందిరాల్లో కనబడి ఈ దినము ప్రభా ఆశీర్వదించబడడానికి నేను సంపూర్ణమైన దీవెనలు పొందుకోవడానికి సహాయం చేయండి నాయనా. నీకు స్తోత్రాలు ప్రభా. నాయన, నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు అని చెప్పి నీ వాక్యం సెలవిస్తా. ఇలాంటి ధన్యత మాకు ఎక్కడ వస్తుంది? ఈ బలము మేము ఎక్కడ పొందుకోగలుగుతాం? నీ సన్నిధిలోనే పొందుకోగలుగుతాం ప్రభా. నాయన, నువ్వు ప్రేమిస్తున్నావు కనుక ప్రభు నీ సామర్థ్యాన్ని, నీ బలాన్ని మాకు అనుగ్రహిస్తున్నావు. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. సమస్త విషయాలలోనూ కూడా మీరు మాకు తోడుగా ఉండండి ప్రభా. నీకు స్తోత్రాలు. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, నాయన ఉద్యోగాలలో ప్రభా నీ సన్నిధి తోడుగా ఉంచండి. నమ్మకం, నీతి, యథార్థత కలిగి జీవించడానికి సహాయం చేయండి.
ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఒకటి విడిపించి రక్షించండి ప్రభా, స్వస్థపరచండి తండ్రి నాయన, నీకు వందనాలు. బలపరచండి ప్రభా, నీకు స్తోత్ర. ముఖ్యంగా విద్యార్థులను జ్ఞాపకం చేసుకుంటున్నాను, పరీక్షలకు సిద్ధమవుతున్న వారిని, ఇప్పటికే పరీక్షలు రాస్తున్న బిడ్డలందరినీ కూడా ప్రభా నాయన తండ్రి హో ఉజ్జింప చేయండి ప్రభా, బలపరచండి తండ్రి, బలము చేత నింపండి ప్రభా, నీకు నీ జ్ఞానం చేత నింపమని వేడుకుంటున్నాను ప్రభా. మీరే తండ్రి నాయన బుద్ధి జ్ఞాన సర్వ సంపదలను అనుగ్రహించే దేవుడు తండ్రి, నీకు స్తోత్రం నాయన. నీ కార్యములు మా బిడ్డల పట్ల నెరవేర్చి మహిమ పొందుకోమని ప్రభా. ఈ దినమంతా నీ సన్నిధి అనుభవిస్తూ ప్రభా మందిరపు మేలుల చేత బిడ్డలు దీవించబడ్డానికి కృప చూపించి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడే ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.